Welcome to Kv Tv. Siddipet జిల్లా కేంద్రంలోని చిన్నకోడూరు మండలం కమర్లపల్లి గ్రామంలో నిన్న ఘటన జరిగింది. కమర్లపల్లి గ్రామంలో ఒక నిరుపేద కుటుంబము కిరాణా షాపు నడిపిస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళ ఆమెను గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి ఆమెను గొంతు కోసి హతమార్చినటువంటి పరిస్థితి సిద్దిపేట జిల్లా కేంద్రంలో నెలకొన్నది. ప్రస్తుతము పోస్ట్ మార్టం నిమిత్తము సిద్దిపేట ఏరియా ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది. పూర్తి వివరాలు ఇంకా తెలవాల్సింది. ప్రజెంటు ఇక్కడ వాళ్ళ బంధువులకు సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళతోటి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ స్థానికంగా ఇక్కడ స్థానికంగా వాళ్ళ బంధువులు, వాళ్ళ హస్బెండ్ ఇక్కడ ఉన్నాడు. చివరగా ఆమె ఏం మాట్లాడింది వాళ్ళతోటి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అయ్యో, నేను చచ్చిపోతే మంచిగా, నా భార్య నా పిల్లలు అందరూ చదువుకును, నేను చచ్చిపోయేది ఉండే, నన్ను చంపేది ఉండే. వా నేను చచ్చిపోతే మంచిగా, నేను చచ్చిపోతే నా భార్య మంచిగా చదువుకుంది. నేనేం చేయాలి? నేను చచ్చిపోయేది ఉంటే నా భార్యను చంపిర్రు, వాడు పది రోజులలో చచ్చిపోవాలి నాకు.
బాలలక్ష్మి గారి భర్త సుధాకర్ గారిని అడిగి అడిగే ప్రయత్నం చేద్దాం. బాపు, లాస్ట్ చివరగా అమ్మ మీతోటి ఏం మాట్లాడే ప్రయత్నం చేసింది? మీరు ఆ సంఘటన జరిగే టైంకు మీరు ఎక్కడున్నారు?
నేను పొద్దుగాల పది తొమ్మిదిన్నరకే సిద్దిపేటకి వచ్చిన ఆటో తీసుకొని. నాకు ఆటో ఉన్నది, ప్యాసింజర్ ఆటో ఉన్నది. తొమ్మిదిన్నరకు వచ్చిన పదకొండింటి వరకు పన్నెండింటి వరకు ఇక్కడ పదకొండింటి వరకు చేరిన. పావుతక్కువ ఒకటింటికి ఫోన్ చేసింది. ఒక చిన్న కిరాణా దుకాణం ఉన్నది, ఇంకా మాదా డబ్బాలు ఒడిసిపోయినాయి తెస్తావా అంటే ఒక మూడు డబ్బాలు తీసుకొస్తున్నా. అవో రెండు అవో రెండు ఐదు ఆరు గల తెస్తున్నాయి అంటే సరే తీ అంటే ఎప్పుడు వస్తావు అంటే ఒకటి ముందట బండి ఉన్నది దాని వెనక నాదే అని. నాలుగున్నర వరకు పోయినా. పోయే వరకు రక్తం మడుగులో ఉన్నది. లబ లబ మొత్తుకుంటే అందరూ వచ్చారు, చంపేరు, బిలేడుతో కోసిర్రు, ఇట్లా పట్టి మొత్తం లోపలి దాకా దిగిపోయింది. ఇళ్ళకెళ్ళి నురుగు వెళ్తుంది అక్కడ.
అది అట్లా అయిపోయింది.
అంటే స్థానికంగా ఎవరైనా చూసిర్రా, లేకపోతే ఎట్లా మీకు సమాచారం అందింది ఆ, అక్కడ ఘటన జరిగినట్టుగా?
నేనే పోయినా నాలుగున్నరకు, నేనే పోయి చూసిన.
ఉమ్, ఉమ్,
రక్తంలో మడుగులో వండి ఉన్నది.
ఉమ్,
మా అన్నలకు మా అన్నలు వచ్చారు, మా నడిపన్న మా పెద్దన్న గిట్ట వచ్చారు, ఇంకా వేరే వాళ్ళు ఈ చోటోళ్ళు వచ్చారు.
ఉమ్,
ఇది అచ్చా, ఇది సంపిర్రా, ఇది సచుడు కాదు సంపిర్రా అనే వరకు, పుస్తకాలు గుంజుకపోయిర్రా చూడురా అనే వరకు ఇట్లా చూసే వరకు నక్లెస్ లేదు, పుస్తకాలు లేదు, బీరువాలు లేవు, అన్నీ ఎత్తుకపోయారు.
ఉమ్. అంటే సుమారు ఎ- ఎంత ఎన్ని ఎన్ని డబ్బులు పోయినాయి అనుకుంటారు, ఎంత బంగారం పోయింది అనుకుంటారు?
ఇరవై తులాల బంగారం పోయింది. బా డబ్బులు ఏం పోలే, డబ్బులు లేవు, బంగారమే ఉన్నది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మొన్న నెల అగ్గమైంది నా కొడుకు, పైసలు లేవు.
ఉమ్. చివరగా మీతోటి ఆమె ఆ, ఏం మాట్లాడింది?
ఏం మాట్లాడింది అదే పద పావుతక్కువ ఒక రెండింటికి ఫోన్ చేస్తే గీట మాజా డబ్బాలు లేవు, థమ్స్అప్లు లేవు, అవో నాలుగు అవో నాలుగు అంటే తీసుకొస్తున్నా తీ అన్న.
సుధాకర్ గారు అయితే మా జీవితం అన్య అన్యోన్యమైనటువంటి జీవితంలో మేము ఆ, కష్టపడి నిరుపేద కుటుంబమైనటువంటి ఆ జీవనం కొనసాగిస్తూ ఉంటే ఆ, గుర్తు తెలియని వ్యక్తులు ఎవరైతే వచ్చి ఆ, ఆమెను హత్య చేశారో, ఆ హత్య నిజంగానే వాళ్ళు హత్య చేశారా లేకపోతే హత్య గావించబడ్డారా అని చెప్పేసి అనుమానం అయితే ఆ, వ్యక్తం చేస్తూ ఉన్నారు.